Hello అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి గుంత పొనుగునాలండి. మా కల్లా అయితే వీటిని అయితే పునుగులు అంటారండి. సో ఇవి కొంతమంది అయితే వీటిని గుంత పొనుగునాలు అంటారు. సో ఇవి సాఫ్ట్గా క్రిస్పీగా ఎలా చేయాలో చూసేయండి. ఇదైతే దోశ పిండితోనైతే మనం చేసుకుంటామండి. నేనైతే ఇక్కడ మల్టీగ్రెయిన్ దోశ పిండి యూస్ చేస్తున్నానండి. దీంట్లో రాగులు, సజ్జలు, జొన్నలు, పొట్టు మినపప్పు, సగ్గుబియ్యం అన్నీ వేసి దోశ పిండి చేసుకుంటున్నానండి. సో ఆ దోశ పిండి ఎలా చేశానో నేనైతే ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. సో కింద నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఆ డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేయండి. అవి చాలా హెల్దీ అండి. అన్నీ మనం మంచిగా అన్నీ వేసుకొని దోశలు ఎలా చేయాలో ఆ వీడియో చేశానండి, చూసేయండి. అదే పిండితోటి ఇప్పుడు నేనైతే గుంత పునుగులాలు వేస్తున్నానండి. ఎలా వేయాలో ఇక్కడైతే చూసేయండి. మనకి ఎంతైతే పిండి కావాలో అంత పిండిని అయితే తీసేసుకోండి. తీసేసుకొని దాంట్లోకి 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు తగులుతుంటే చాలా బాగుంటుందండి. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చాలా బాగుంటాయండి ఇవి, చాలా హెల్దీ. మనం అన్నీ వేస్ట్ చేస్తున్నాం కాబట్టి ఇవి చాలా హెల్దీ, మంచిగా తినొచ్చండి. వీటిని మంచిగా ఈవినింగ్ స్నాక్స్కి కూడా వేసుకోవచ్చు, నైట్ డిన్నర్కి కూడా వేసుకొని తినొచ్చండి. ఇవి అంత హెల్దీ, మంచిగా బాగుంటాయి. అలానే కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అలానే కొంచెం జీలకర్ర వేసుకోండి. అన్నీ వేస్ట్ చేస్తున్నామండి మనం వీటిలో. చాలా బాగుంటాయి టేస్ట్. ఆయిల్ కూడా అస్సలు పీల్చదు, చాలా క్రిస్పీగా వస్తాయి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి చూసి సాల్ట్ యాడ్ చేసుకొని వాటన్నిటిని మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి. నాన్ స్టిక్ అయితే ఆయిల్ వేయకపోయినా ఏం కాదండి, కానీ ఇది ఐరన్ కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకపోతే ఏంటంటే అతుక్కుపోతాయండి, రావు మంచిగా. అందుకని చెప్పి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని అయితే వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మాడిపోతాయండి, లోపల ఉడకవు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వాటిని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉంచుకోండి. ఎక్కువ వేయకండి, నిండుగా వేస్తే ఏంటంటే పొంగిపోతాయి. సో కొంచెం కొంచెం వేసుకోండి. కొంచెం వేసుకొని దానిపైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోండి. పైన ఆయిల్ వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. మంచిగా పైన ఆయిల్ వేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి అయితే టర్న్ చేసుకోండి వాటిని. అంతే అండి, మనకి టేస్టీ టేస్టీగా ఉండి గుంత పునుగులు అయితే రెడీ అవుతాయండి. చాలా బాగుంటాయి ఇవి. అసలు తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు మంచిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వాటిని అయితే ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి ఎప్పుడైనా సరే. మీడియం ఫ్లేమ్లో అయితేనే అవి కరెక్ట్గా కుక్ అవుతాయి.
చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి మంచిగా. ఒక 5 మినిట్స్ టర్న్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచుకున్న అంతే మనకి గుంత పొంగనాలు అనేది రెడీ అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నన్ను అయితే కమెంట్ చేసి అడగండి. Thank you.